ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఏం చేయబోతోంది? మా మీద యుద్ధం చేయబోతోందా, లేక మరికొన్ని డిసిషన్స్ అండ్ బ్యాన్స్ విధించబోతోందా? పహల్గామ్ ఉగ్రదాడి జరిగినప్పటి నుంచి ఇలా అనుకుంటూ ఆలోచిస్తూ పాకిస్తాన్ భయంతో వణికిపోతోంది. బయటికి మాత్రం ఆ దేశ రాజకీయ నేతలు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తూ అక్కడి ప్రజల్ని నమ్మిస్తున్నారు తప్పితే లోపల మాత్రం భారత్ ఏం చేస్తుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అని చెప్పి భయపడుతున్నారు. పాకిస్తాన్ ఇప్పుడు భారత్ నుంచి తనను తాను రక్షించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ప్రధానంగా గల్ఫ్ దేశాల సాయం కోరుతోంది పాకిస్తాన్. గల్ఫ్ దేశాధినేతలకు పాక్ పీఎం షహబాజ్ షరీఫ్ ఫోన్ చేశారు. ఇక గల్ఫ్ దేశాల సాయం కోరుతోంది పాకిస్తాన్. గల్ఫ్ దేశాధినేతలకు పాక్ పీఎం షహబాజ్ షరీఫ్ ఫోన్లు చేస్తున్నారు. మెయిన్గా సౌదీ రాయబారి నవాఫ్ బిన్ సయీద్తో ఆల్రెడీ షరీఫ్ భేటీ అయ్యారు కూడా. భారత్ని శాంతింపజేయాలని పాక్ ప్రధాని కోరారు. భారత్ దాడి చేస్తే మునిగిపోతాం, ఇక మాకు ప్రమాదం తప్పదని భయపడుతున్నారు షరీఫ్. ఎస్, ఇక ఇటు భారత్ కోపాన్ని తగ్గించే ప్రయత్నంలో ఉంది పాకిస్తాన్. మనం చూస్తున్నాం ఈ ఫోటోల్లో భారత్ కోపాన్ని తగ్గించే ప్రయత్నంలో పాకిస్తాన్ ఇప్పుడు ఉంది. గల్ఫ్ దేశాలతో ముమ్మర సంప్రదింపుల్లో ఉంది దాయాది దేశం. ఇక ఏకంగా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫే రంగంలోకి దిగారు. భారత్ దాడి చేయకుండా చూడాలని వేడుకుంటున్నారు షరీఫ్. ఎవరిని వీలైతే వారిని కలుస్తున్నారు. మెయిన్గా గల్ఫ్ దేశాల సాయం కోరుతోంది పాకిస్తాన్. సౌదీ అరేబియాతో పాటు ఏవైతే బలమైన దేశాలు ఉన్నాయో గల్ఫ్లో వాటి సాయం తీసుకుంటోంది పాక్. ఇక రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి కాబట్టి ఆ టెన్షన్స్ తగ్గించాలని షరీఫ్ కోరుతున్నారు. అండ్ సౌదీ రాయబారిని కలిశారు. సౌదీ రాయబారికి స్పష్టమైన సందేశాన్ని కూడా పంపాడు షరీఫ్. దక్షిణాసియాలో ఉద్రిక్తతలు తగ్గేలా భారత్తో మాట్లాడాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు షరీఫ్. ఎందుకంటే భారత్ పహల్గామ్ ప్రతీకార ప్రయత్నాలు చూసి పాకిస్తాన్ బెదిరిపోతోంది. పాకిస్తాన్ ప్రభుత్వం ప్రపంచ సాయం కోరుతోంది. ఇప్పటికే చైనా, రష్యాల సాయం కోరింది. ఉద్రిక్తతల్ని ఎలాగైనా తగ్గించేలా భారత్ని ఒప్పించాలంటూ అరబ్ దేశాల్ని ఆశ్రయిస్తోంది. ఇప్పుడు Saudi Arabia, U A E and Kuwait దేశాలకు పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. దక్షిణాసియాలో శాంతి, స్థిరత్వం కోసం పాకిస్తాన్ పనిచేస్తుందని పునరుద్ఘాటించారు. అండ్ పాకిస్తాన్లోని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాయబారి హమద్ ఒబైద్ ఇబ్రహీం సలేం అల్జాబీతో కూడా పాక్ ప్రధాని ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రెండు దేశాల మధ్య ఘర్షణని తగ్గించాలని కోరారు. అటు కువైట్ రాయబారి నాసర్ అబ్దుల్ రెహమాన్ జాసన్ని కూడా కలిశారు.